ఫ్రెండ్స్, ఇక్కడ మనం హోరాహోరీగా పాల పాల కోడెల యొక్క బేరం అయితే జరుగుతుంది. మరి ఒకసారి ఈ విధంగా అమ్ముడుపోతే చూద్దాము.
నడిపించి చూస్తాం, నడిపించి చూస్తాం పా. ఎవరు వస్తారు?
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు అట ఇంకా. పోయినాయనా? ఉన్నాయా?
ఉన్నాయన్నా.
పళ్ళు ఇది?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళతో అది?
అది నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ సారీ ఫ్రెండ్స్, మరి నాలుగు పళ్ళ కోడలట మనకైతే చెప్పారు. ఏం చెప్తున్నారు రెండు కాడి కాడి రేటు?
1.40.
1.40. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి రెండు కలిపి కాడికి గాను 1,40,000, 1,40,000గా చెప్తున్నారండి. బాబోతన గిల్లలు భరోసా?
గ్యారంటీ.
గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇసుక బండికి, ఇసుక బండి.
ఇసుక బండికి కూడా గ్యారంటీనా? అవునవును. ఫ్రెండ్స్, మరి ఇసుక సేద్య పనులతో పాటు మరి ఇసుక బండికి అయితే మనకు చాలా అరుదుగా దొరకవు మరి. కానీ ఈ అన్న అయితే పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి ముగితి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం,
మీ పేరు?
రంగన్న.
రంగన్న.
ముగితి రంగన్న.
మరి వ్యాపారమే కదా? మరి మీకు సంబంధించి ఈ వారం ఈ ఒక్క కాడేనా, ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
ఈ కాడితో పాటు ఈ కాడ మీవేనా? అవునా? ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
అవి 80.
80,000, 80,000 చెప్తున్నారండి. పళ్ళు?
అవి నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. Medium సైజ్ కోడెలు. మరి ఈ కాడి కానీ ఈ కాడి కానీ ఇస్తే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఎవరైనా రైతులు ఇంటి కాడికి వస్తే కూడా కట్టి చూపి ఆప్షన్ ఉన్నదే గిల్లలు?
గ్యారంటీ అన్న.
అదే అదే. మీ నెంబర్ చెప్తాను మరి.
970.
970.
55.
55.
24.
24.
24.
24.
6.
లాస్ట్ 6. మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి రేట్ అయితే ఫిక్స్ కాదు, బేరం అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీ పేరున? Thanks for watching Gana Farmer Creations. Friends, next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.